శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదావరి మాతాజీ చరిత్ర పద్దెనిమిదవ అధ్యాయం. శ్రీ ఉపాసని కన్యాకుమారి స్థాన్ శ్రీ ఉపాసని మహారాజ్ చేత పునాది వేయబడింది. శ్రీ ఉపాసని కన్యాకుమారి స్థాన్ సకోరి, షిరిడి, మహారాష్ట్ర, భారతదేశం. సుమారు ఐదు కిలోమీటర్ల సాకోరిలోని షిరిడి నుండి ఒక ఆశ్రమం బ్రహ్మచారిని అవివాహం కాని బాలికలు సంస్కృతం భాష వేదాలు నేర్చుకోవడానికి మరియు పూజ మరియు యాగం చేయడానికి ఒక సంస్థ. శ్రీ ఉపాసని మహారాజ్ పద్దెనిమిది వందల డెబ్బై మే పదిహేనవ తేదీన జన్మించారు. మహారాష్ట్రలోని నాసిక్ సమీపంలో సటానా గ్రామం నుండి వచ్చి షిరిడీలో ఖండోబా మందిరంలో నాలుగు సంవత్సరాలు మహల్సాపతి అనే ఆలయ పూజారితో ఉన్నారు. తరువాత సాయిబాబా శిష్యులు అయ్యారు. పంతొమ్మిది వందల పదిహేడు చివరిలో అతను సాకోరి షిరిడీలోని శ్రీ ఖండోబా మందిరానికి కిలోమీటర్ సమీప ఐదు కిలోమీటర్ల సమీపం దూరంలో సందర్శించి శ్రీ ఉపాసని కన్యాకుమారి స్థాన్ అనే సంస్థను స్థాపించారు. ఇక్కడ బ్రహ్మచారిని యువతలు సంస్కృతం మరియు వేదాలు నేర్చుకోగలరు. శ్రీ ఉపాసని మహారాజ్ మొదటి శిష్యురాలు గోదావరి మాత పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై గోదావరి మాత ఆశ్రమంలో నివసించడం ప్రారంభించినప్పుడు ఆమెకు పది సంవత్సరాలు. ఆమె ఆమె ఇరవై నాలుగు డిసెంబర్ పంతొమ్మిది వందల పద్నాలుగులో అకోలా జిల్లా మహారాష్ట్ర సేగావ్ గజానన్ మహారాజు నివాసంలో జన్మించింది. శ్రీ సతి గోదావరి మాతాజీని తన ఆధ్యాత్మిక వారసుడిగా నియమించిన తర్వాత శ్రీ ఉపాసని మహారాజ్ డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఒకటి సాకోరిలోని సమాధి చెందారు. గోదావరి మాత ఆగస్టు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఐదు సమాధి తొంభైన సమాధి పొందారు. ఆమె ఎవరినీ వారసునిగా పేర్కొనలేదు. శ్రీ ఉపాసని మహారాజ్ మరియు గోదావరి మాత సమాధి సకోరి ప్రాంగణంలోనే ఉంది. యజ్ఞ మండపం ఉంది. రామనవమి, గురు పౌర్ణిమ, గణేష్ చతుర్థి మొదలైన అన్ని ప్రధాన హిందూ పండుగల్లో సంవత్సరానికి ఏడు సార్లు యజ్ఞం చేస్తారు. శ్రీ ఉపాసని మహారాజు నాటిన సంస్థ ఆవరణలో ఒక మునగ చెట్టు ఉంది. అద్భుతంగా కనిపించిన గణేశుడి రూపాన్ని చూడవచ్చు. భక్తుల పూజలు కోరికలు నెరవేరుతాయి. దత్తాత్రేయ దేవాలయం ఆశ్రమం. ఏ మనుష్యః మాం ఆత్మతః తాం సర్వే సత్యః కర్మ వినాశః లభై.